బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే ఇస్తుందన్న విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ముందే తెలుసని, అయినా జీవో తీసుకురావటం డ్రామాలో భాగమేనని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు విమర్శించారు. అలవికాని హామీలిచ్చి అధికారం చేపట్టిన సీఎం నేడు బీసీ వర్గాలను కావాలని మోసం చేస్తున్నారని ఆరోపించారు.
స్థానిక ఎన్నికలు పెడితే ప్రజలు తరిమి కొడతారనే ఉద్దేశంతో ఒక బీసీ రిజర్వేషన్ అని ముందర పెట్టి ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నం చేసినావు. ఇప్పుడు కేంద్రం ఆమోదం దెంప తెలుపకుండా జీవో ఇచ్చావు, తెలుసు ఆ జీవో నీకు నిలబడదని. ఎక్కడన్నా మంత్రులు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి రివ్యూ చేసి మనకు ఎన్నికలు వస్తానే మీరు తయారుండు అని అన్నాడా? మేమన్నా వస్తేమో అని మేము ఆడాడే తిరిగినాం. ఒక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగలే, ఒక్క మీటింగ్ కూడా పెట్టలే, జిల్లా మీటింగ్లు పెట్టే అంటే వాళ్ళకు కూడా ఇంటిచ్చిండు రావని. అంటే ఒక బీసీలను మోసం చేసేందుకే ఈ డ్రామా. రేవంత్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గర నా ఆమోదం తెలుపుని ఆడగోస కొట్లాడాలి. అటువంటి రాష్ట్రంలో కొట్లాడితే బీసీలను మోసం చేసినట్టే కదా. బీసీ సంఘాలందరూ కూడా ఇలా రేవంత్ రెడ్డి నూరికియాలే, రేవంత్ రెడ్డి నూరికియాలే, ఎవ్వరు తప్పులేదు, రేవంత్ రెడ్డిదే మోసం ఇది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బీసీల దగ్గర తప్పు అని క్షమాపణ కోరి ఎన్నికలకు రావాలి. ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకోకపోతే కూడా మేము కూడా ఉద్యమిస్తాం, వదిలిపెట్టేది లేదు.